ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మోడీకి షాక్ ఇచ్చిన కాంగ్రెస్, టెన్షన్లో మోడీ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏం షాక్ ఇచ్చారో ఏంటి అనేది చూసేద్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోస్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ప్రధాని నరేంద్ర మోడీకి కాంగ్రెస్ షాక్ ఇచ్చింది. లోక్సభ ఎన్నికల్లో భాగంగా ఎన్నికల నియమావళిని ఉల్లంఘించారని ఈసీకి ఫిర్యాదు చేసింది. మంగళవారం ఏప్రిల్ ముప్పైన మెదక్ జిల్లా అల్లాదుర్గలో దుర్గంలో జరిగిన ఎన్నికల సమావేశంలో కులం, మతం పేరుతో ప్రజలకు మభ్యపెట్టడానికి ప్రయత్నించినట్లు భారత ఎన్నికల సంఘం ప్రధాన ఎన్నికల కమిషనర్ శ్రీ రాజీవ్ కుమార్కు లేఖ రాసింది. దాని దీనిపై వెంటనే స్పందించి మోడీపై చర్య తీసుకోవాలని కోరింది. నిబంధనలకు కట్టుబడి ఉండలేకపోయాడు. ఈ మేరకు మోడీ మాట్లాడుతూ తాను బతికి ఉన్నంత వరకు ముస్లిం రిజర్వేషన్లు అనుమతించబోనని సవాల్ విసిరారు. నెహ్రూ కుటుంబం నిరాధారమైన భారత రాజ్యాంగంపై దాడి చేసిందని ఆయన ఆరోపించారు. తనను అతను తనను తన రాజ్యాంగ పరీక్షకుడిగా చెప్పుకున్నారు. కానీ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ నిబంధనలకు కట్టుబడి ఉండలేకపోయాడంటూ కంప్లైంట్ చేసింది. అలాగే భారత ఎన్నికల సంఘం పదహ పదహారు మార్చి రెండు వేల ఇరవై నాలుగున లోక్సభ ఎన్నికలకు ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేయగా, ఇందులో మోడల్ ప్రవర్తన నియమావళి వెంటనే అమలులోకి వచ్చింది. ఎంసీసీని ఉల్లంఘించకుండా అన్ని రాజకీయ పార్టీల అభ్యర్థులు ఖచ్చితంగా పాటించాలని ఎన్నికల సంఘం సూచించింది. రాజకీయ పార్టీలు నాయకులు ప్రత్యర్థులపై ప్రచారం చేయకుండా పరిమితం చేయబడ్డాయి. ఇది రాజకీయ వాతావరణాన్ని తప్పుదో తప్పుదారి పట్టించే అవకాశం ఉండొచ్చు. మతాన్ని లేదా మతపరమైన స్థలాలను తమ ప్రచారంలోని ఉపయోగించుకోకూడదు. ప్రజల మధ్య విద్వేషాలు సృష్టించకూడదు అని ఈసీ పేర్కొంది. అయితే మరి మోడల్ ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించారంటూ ఓట్లను పొందడం కోసం కుల లేదా మతపరమైన భావాలను విజ్ఞప్తి చేయరాదు. మసీదులు, చర్చిలు, దేవాలయాలు లేదా ప్రార్థనా స్థలాలను ఎన్నికల ప్రచార వేదికగా ఉపయోగించరాదు. కానీ దురదృష్టవశాత్తు తెలంగాణలో మెదక్ జిల్లా అల్లాదుర్గంలో జరిగిన ఎన్నికల బహిరంగ సభలో ప్రధాని నరేంద్ర మోదీ ప్రసంగిస్తూ పైన పేర్కొన్న మోడల్ ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించారు. పండిత్ జవహర్లాల్ నెహ్రూ నుండి శ్రీ రాహుల్ గాంధీ వరకు కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ నాయకులపై ఆయన దాడి చేశారు. ఈ విషయంలో మోడీపై గతంలో చేసిన ఫిర్యాదులకు ప్రతిస్పందనగా బీజేపీ స్టార్ కంప్లైంట్ కంపెయినర్లు ప్రవర్తనపై ఈసీ ఆందోళన వ్యక్తం చేస్తూ బీజేపీ అధ్యక్షుడు శ్రీ జేపీ నడ్డాకు ఎన్నికల సంఘం నోటీసు జారీ చేసింది. అయితే మోడీ ఎంసీసీ ఉల్లంఘనలకు కొనసాగుతున్నందున దాని ప్రభావం ఏమీ లేదని తెలుస్తుంది. నేటి ఆయన ప్రసంగం ద్వేషంతో నిండి ఉంది. ప్రజల మధ్య మతపరమైన కుల విభేదాలను సృష్టించే ఉద్దేశంతో ఉంది. మెదక్ డీఈఓ నుండి వివరణాత్మక నివేదికను కోరుతూ నరేంద్ర మోడీపై చర్య తీసుకోవాలని, లేకుంటే అది ఆ దేశంలో అరాచకానికి దారితీస్తుందని మేము మంచితనాన్ని కోరుతున్నాం అని అన్నారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thank you.